Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మనమంతా భారతీయులమే. భారతీయులు ఎక్కడైనా జీవించవచ్చు. మార్వాడి హఠావో నినాదానికి నేను వ్యతిరేకం. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. అందరికీ ఒకటే రాజ్యాంగం, ఒకటే పాస్పోర్ట్. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. విదేశాల్లో మన భారతీయులు ఎన్నో ఉన్నత పదవులు చేపట్టారు. గ్రేటర్ హైదరాబాద్ అంటే మినీ ఇండియా. వివిధ రాష్ట్రాల్లో మన తెలంగాణ వారు కూడా స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఈ విభజన విత్తనం పెరిగితే నష్టపోయేది మనమే, అభివృద్ధి ఆగిపోతుంది. కులాల వారీగా, మతాల వారీగా విడిపోతే నష్టం మనకే. నీవు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం. ఎక్కడో జరిగిన పొరపాటు ఇక్కడ రుద్దడం సరికాదు. తప్పు చేసిన వారు శిక్షార్హులు. మనమందరం ఐక్యంగా కలిసి ఉండాలి. మన పిల్లలంతా విదేశాల్లో ఉన్నారు కదా, అక్కడి నుండి వెలకొడితే ఎలా? ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని మైనంపల్లి హనుమంతరావు మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఇక్కడికి విచ్చేసిన అందరూ, అన్ని మతస్థులు, అన్ని కులాలు, అన్ని రాష్ట్రాల వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే దాదాపు చాలా రోజుల నుంచి కూడా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అప్రోచ్ అవుతా ఉన్నారు. అంటే మా స్థాయిలో ఉన్న ఇక్కడిక్కడ సార్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. కానీ నేనేమనుకున్నానంటే I'm citizen of India, నా మినిమం రెస్పాన్సిబిలిటీ నా మినిమం రెస్పాన్సిబిలిటీ నా వాయిస్ ఇవ్వాలని. ఎందుకంటే ఇది వరల్డ్ లోనే, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అతిపెద్ద democratic country. And we have only one constitution, at the same time one passport. Am I right? ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇది ఎక్కడో పొరపాటు జరిగింది, జరగలేదని కాదు. పనిష్మెంట్ కానీ రూల్స్ కానీ అందరికి ఒకటే. అది రూల్ ప్రకారం ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. మరి కొన్ని చిన్న చిన్న విషయాలన్నీ కూడా ప్రభుత్వమే సార్ట్ అవుట్ చేస్తుంది అనుకోవడం కూడా పొరపాటు. ఇవన్నీ కూడా మన చుట్టూ చుట్టూ చిన్న చిన్న సమస్యలు ఉంటే మనమే సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వానికి ఎన్నో పనులున్నాయి. ఇప్పుడు ఫ్లడ్స్ తో బాధపడతా ఉన్నారు రైతన్నలందరూ కూడా ఫ్లడ్స్ తో బాధపడతా ఉన్నారు. ఈ సమయంలో దీన్ని సబ్సైడ్ చేయాలనే ఉద్దేశం నాది. ఎందుకంటే మనకు వేరే పనులున్నాయి. ఏదైతే ముఖ్యంగా యూకేలో నైన్టీన్ నుంచి నాలుగు సంవత్సరాల పాటు రిషి సునక్ రిషి సునక్ గారు ప్రైమ్ మినిస్టర్ గా చేశారు. Is Indian, for your kind information. At the same time, United States of అమెరికాలో మొన్నటి వరకు former Vice President of United States of America Kamala Harris, she's Indian. Her mother is Tamilian, father is African American. ఇవన్నీ కూడా గమనించాలి, ఎందుకంటే ఇది ఇంతటితో ఆగదు. ముఖ్యంగా గమనించాలి, మొన్నటి వరకు ఆస్ట్రేలియాలో గో బ్యాక్ ఇండియన్స్ అని చెప్పి నినాదం తీసుకున్నారు. మరి అదేవిధంగా యూకేలో రీసెంట్ గా టూ త్రీ డేస్ బ్యాక్ లక్షల మంది రోడ్ల మీదకి రావడం జరిగింది, గో బ్యాక్ ఇండియన్స్ అని. నేను ఎయిటీ నైన్ నుంచి నైన్టీ ఫైవ్ వరకు I was in U S, United States లో ఉన్నాను. Most of the motels, gas stations ఇవన్నీ కూడా బిలాంగ్స్ టు ఇండియన్స్. ఇలా యునైటెడ్ స్టేట్స్ లో బెటర్ దెన్ అమెరికన్స్ ఇండియన్సే బాగున్నారు, స్టింకింగ్ రిచ్. ఇవన్నీ కూడా ఇమాజిన్ చేసుకోవాలి. అక్కడ మనం రోల్స్ రాయిస్ కార్లో సూటు బూటు వేసుకొని పోతా ఉంటే, ఎందుకంటే నేను సీను ఇప్పుడు కూడా యుఎస్కి వెళ్ళినప్పుడు most of the black people, Americans, వాళ్ళు "Can I owe dollar?" అని అడుగుతా ఉంటారు. అంటే వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ లేదు, ఫుడ్ కు ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఒకటి జస్ట్ ప్లే కార్డ్ పట్టుకొని నిలబడతారు, "I don't need money, I don't need dollars, I work for food" అని. ఇదే మెసేజ్ అక్కడ పోయి ఉంటే రేపు చాలా ఘోరంగా ఉంటది పరిస్థితి. మన ఇండియన్స్ అందరూ అమెరికా నుంచి, ఇతర కంట్రీ నుంచి పారిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మనము. ఎందుకంటే నేను చిన్నప్పుడు స్కూల్లో, I'm from Valerian Grammar School, Bolarum. Valerian Grammar స్కూల్లో morning, not only in my school, అన్ని స్కూల్స్ లో కూడా మార్నింగ్ అసెంబ్లీలో ప్లెడ్జ్ ఉంటది. ఆ ప్లెడ్జ్ మనం ఇలా పెట్టి ఏం చెప్తాం? "We all are Indians, we all Indians are brothers and sisters" అని చెప్తా ఉంటాం. ఎందుకంటే స్కూల్లో నేర్చుకున్నాయి మనము. ఇవన్నీ కూడా గమనించాలి. ఒక స్కూల్లో ఎస్పెషల్లీ మన Greater Hyderabad, this is a global city. Not only different states, different countries నుంచి even Koreans are here. Greater Hyderabad is a mini India. You have to imagine this. నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇప్పుడు మనలో పొరపాటు చేసిన వాళ్ళు మన వాళ్ళే కొట్టిండ్రు, అది వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. Not all Marwadi Samaj. మరి మార్వాడి అంటే రాజస్థాన్ లో మార్వాడ్ అని ఒక ప్లేస్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మార్వాడికి సంబంధించిన కాదు కాదు. మన డీజీపీ ప్రాబబ్లీ ఈ వీక్ లో, ఈ మంత్ లో is going to retire. Is Agarwal. Avinash Mohanty is from other state and is Chhattisgarh deputation. Chhattisgarh నుంచి అతనిది ఛత్తీస్గఢ్ క్యాడర్. మన హైదరాబాద్ నచ్చి, మన తెలుగు రాష్ట్రం నచ్చి ఇక్కడికి రావటం జరిగింది. అంటే ఇక్కడ వేయించుకున్నాడు పర్మనెంట్ గా. Is commissioner of police Cyberabad. ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, I P S officers, I F S officers belongs to different states. ఈరోజు జమ్మూ కాశ్మీర్ లో వారైతా ఉంటే పాకిస్తాన్ చేయాలంటే only not only Jammu Kashmir people కాదు, army people from different states, different places. You have to imagine this. మరి ఇది గమనించాలంటే ఇక్కడ పదిహేను మంది M L As in Tamil Nadu are Telugu people. For your kind information, they have, they have been accommodated in cabinet too. And at the same time, Sholapur లో M L A is Telugu guy. లక్షలాది మంది ఫ్రమ్ కరీంనగర్, సిరిసిల్ల, ఈ ఇక్కడ నుంచి కాకుండా రాష్ట్రం మొత్తం, most of the people are from Karimnagar. Padmashali వాళ్ళు, కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, they are living in Surat. లక్షల మంది, not in thousands. For kind information తీసుకోవచ్చు మీరు. As per my knowledge, more than ten lakhs. You have to imagine this. Sholapur లో తెలుగు వాళ్ళు ఉన్నారు. నేనంటే చెప్పేది ఏంటంటే, డిఫరెంట్ కంట్రీస్ లో, ఈరోజు అమెరికాలో, only I'm talking about California state, more than five hundred Indian restaurants are there in California state, and most of the grocery stores, most of the gas stations belongs to Indians.
ఇది మెసేజ్ ఏంటంటే రాంగ్ పోతే రేపు మన డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ లో big big companies like Google, Amazon, Birla, Aditya Birla group, Tata, ఇవన్నీ కాకుండా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, ఇన్ఫోసిస్. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎందరికో వేలాది మందికి మన వాళ్లకు జాబ్లు ఇచ్చారు. ఇది ఇలాగనే కొనసాగితే నాకు దాదాపు వన్ టూ మంత్స్ నుంచి అప్రోచ్ అవుతా ఉన్నారు. నేను నా లెవెల్లో ఉన్న వాళ్ళని అందరినీ సబ్సైడ్ చేసి మనం అంత ఒకటే అన్నా అని చెప్పి అందరినీ కన్విన్స్ చేయను. కానీ ఈ టూ త్రీ డేస్ నుంచి కూడా కంటిన్యూగా ఎవరో రావడం, అరే ఎన్నికలప్పుడు మమ్మల్ని ఓట్లు అడిగారు, మేము మీకు ఓటేశాం, మీరు నిలబడకపోతే ఎట్లా అంటే వాటర్.